ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జూలై 25 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు అనేక ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సంబంధిత సమస్యలు, వివాదాలు, ఆరోగ్య లోపాలు, కుటుంబ కలహాలు, ఆస్తి వివాదాలు, నమ్మక ద్రోహాలు వంటి అంశాల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కొత్త పెట్టుబడులు, ప్రేమ సంబంధాలు, గృహ కొనుగోలు, డాక్యుమెంట్లు, విలువైన వస్తువులు, వాహనాలు, అధికార సంబంధిత విషయాలు అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకి చదువులో ఏకాగ్రత లోపించవచ్చు. ఉద్యోగులు కార్యాలయంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. వ్యాపారులకి లాభాలు తక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఆలోచించి ముందుకు సాగాలి. ఇక మిథున రాశి వారికి ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.